అందరికీ నమస్కారం. ఈ రోజున వైఎస్ఆర్ జిల్లా పులివెందుల నియోజకవర్గం చక్రాయపేట మండలంలోని చాలా చాలా ఫేమస్ దేవస్థానము, ఎంతోమంది భక్తుల్ని ఆశీర్వదించినటువంటి స్వామి శ్రీ గండి వీరాంజనేయ స్వామి దేవస్థానంలో ఈరోజు స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. అంటే హనుమతత్వానికి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా దగ్గరగా ఉంటారు. ఎన్ని అవరోధాలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా పూర్తి చేయవలసినటువంటి కార్యాన్ని పట్టుదల వదలకుండా ఎన్ని విఘ్నాలు కలిగినా సాధించుకుని వచ్చేటువంటి తత్వం మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున స్వామి దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ దేవస్థాన వివరాలు అడిగి తెలుసుకుంటున్నప్పుడు నాకు ఒక విషయం తెలిసింది. అంటే 1987లో ఎండోమెంట్ అనేటువంటి ఒకటి స్టార్ట్ అయితే, దేవస్థానాల్ని తీసుకునేటువంటి ఒక ప్రక్రియ మొదలైతే, గత 5 సంవత్సరాలు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి పురాతన దేవాలయాల పునర్నిర్మాణాలు కానీ, సరికొత్త దేవాలయాల కట్టడాలు కానీ ఎక్కడా ఏ గవర్నమెంట్లోనూ జరగలేదు. అన్ని దేవాలయాలు నిర్మించారు, అన్ని పురాతన దేవాలయాన్ని పునరుద్ధరించారు. అందులో భాగమే ఈ రోజున గండి శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం కూడా. ఆయన ముఖ్యమంత్రిగా మొట్టమొదటి శిలాఫలకాన్ని ప్రతిష్ఠించింది కూడా ఇక్కడే. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున 28 కోట్లు ఈ దేవాలయానికి కేటాయించి ఈ పునరుద్ధరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ దేవాలయ సంవత్సర ఆదాయానికి దాంతో పోల్చుకుంటే కనుక 28 కోట్లు ఇవ్వడం అనేది ఆ రోజు చాలా పెద్ద విషయం. ఆ రోజున మనం అంత శ్రద్ధ తీసుకుని స్వామివారి యొక్క మూల విరాట్ని భక్తులందరూ కూడా దర్శించుకోవాలి, ఆ దర్శన భాగ్యం అందరికీ కలగాలి అని మనం ఒక మంచి సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టి చాలా వరకు కూడా పూర్తి చేశారు గత 5 సంవత్సరాల్లో. మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చి అది ఒక అధికారంలోకి వచ్చి ఒక ఏడాది కాలం పూర్తవుతున్నా కూడా ఈ రోజుకి ఆ మూల విరాట్ దర్శన భాగ్యం సామాన్య భక్తులకి ఇక్కడ దొరకట్లేదు. పైగా చెప్పుకోవాల్సిన ఇంకో విషయం ఏంటంటే, ఈ గండిలో వచ్చే ఇంకొక 2-3 ఒక నెలలో, నెల 15 రోజులు అనుకుంటా, శ్రావణ మాసం మొదలవగానే దాదాపుగా 10 లక్షల మంది ప్రజలు, భక్తులు స్వామి దర్శనార్థం ఈ ప్రదేశానికి రావడం జరుగుతుంది. మరి ఆ భక్తులు మూల విరాట్ దర్శనం చేసుకోకుండానే తిరిగి వెనక్కి వెళ్ళిపోవాలా? అంతేనా? సనాతన ధర్మ పరిరక్షకులం అని చెప్పుకుంటూ ఉంటారు కదా, మరి ఆ కూటమి పెద్దలంతా కూడా ఈ రోజున ఏం చేస్తున్నట్టు? ఇలాంటి ఒక సమస్య ఇక్కడ ఉంది, కొంత మొత్తం దీనికి కేటాయిస్తూ దీన్ని పూర్తి చేసేస్తే అన్ని లక్షల మంది భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ఉంటాయన్న విషయం మీ దృష్టి వరకు రాలేదా? లేకపోతే వచ్చినా కూడా పడిచెవిన పెడుతున్నారా? ఈరోజు నిత్యాన్నదాన కార్యక్రమానికి కూడా 1,20,00,000 ఖర్చు అవ్వాల్సిన పరిస్థితి ఉంటే కోటి రూపాయలే మంజూరు చేసినట్లయితే ఆ 20 లక్షలు ఎంపీ అవినాష్ రెడ్డి గారు కేటాయించి నిత్యాన్నదాన కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం జరిగింది.
ఎందుకని ఇలా ఒక వివక్ష చూపిస్తా ఉన్నారు? దేవస్థానాల విషయంలో కూడా, దేవుడి దగ్గర కూడా. రేపు వచ్చే ఆ 10 లక్షల మంది మూల విరాట్ దర్శనం చేసుకోకుండానే వెళ్ళాలా? మీ అందరికీ తెలుసు స్వయంగా రాముల వారు చెక్కిన విగ్రహం ఇది అని చెప్పి. రావణ సంహారం తర్వాత ఇక్కడికి వస్తూ ఇక్కడ ఒక రాత్రి బస చేసి ఆ కొండ నుంచి ఈ కొండకి ఒక మకర తోరణాన్ని నిర్మించుకుని, బంగారు తోరణం, దాన్ని మకర తోరణం అంటారు. సో అది కూడా ఇక్కడ చాలా చాలా ఫేమస్, అందరికీ తెలిసిందే. మరి స్వామివారు స్వయంగా తన బాణంతో చెక్కినటువంటి విగ్రహం, ఎన్ని నిదర్శనాలు ఉన్నాయి స్వామి ఇక్కడ సజీవంగా ఉన్నారని చెప్పి. మీ అందరికీ తెలుసు, వామహస్తానికి కేవలం 4 వేళ్లే చెక్కగలిగారు సుముహూర్తంలో.